సీఎం తన కూతురుతో కలిసి కుంభమేళాకి రావటంతో జేడీకేడీ తన టీంతో సహా అక్కడ ఫుల్ సెక్యూరిటీని ఇస్తూ ఉంటారు. మేఘన కూడా అక్కడికి వచ్చి ఉంటుంది. ఇక సీఎం కూతురు అక్కడికి రాగానే welcome sir అని జేడీ బొకే ఇచ్చి బొకే ఇచ్చి వాళ్ళని రిసీవ్ చేసుకుంటుంది. Thank you JD, ఇదిగో తిను నా కూతురు ప్రియా అని జేడీకి ప్రియాని సీఎం పరిచయం చేస్తాడు. ఇక మీనన్ అఘోర వేషాలు వేసుకొని తన మనుషులతో సహా ఆ కుంభమేళాలో కలిసిపోయి ఉంటారు. జేడీని ఆపటానికి నాకున్న ఒకే మా ఒకే ఒక్క ఆధారం ఆ సీఎం గాడి కూతురు. ఆ సీఎం గాడి కూతుర్ని మేము అడ్డు పెట్టుకుని జేడీని అడ్డుకుంటాను అని మీనన్ వాళ్ళకి ప్లాన్ చెప్తూ ఉంటాడు. తర్వాత అఘోర వేషంలో ఉన్న మీనన్ తన మనుషులతో సహా సీఎం ఉన్న ఘాటు దగ్గరికి వచ్చి వాళ్ళలో కలిసిపోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అప్పుడే మేఘన, రమ్య ఇద్దరు కూడా అతన్ని అడ్డుకుంటూ ఉంటారు. మీరు ఇక్కడికి వెళ్ళటానికి వీల్లేదు అని మేఘన అరుస్తూ ఉంటే, ఏంటి సాధువుల్ని నువ్వు అడ్డుకుంటావా, అఘోరాలని అడ్డుకుంటావా, ఘాట్లోకి వెళ్ళనివ్వకుండా అని మీనన్ అరుస్తూ ఉంటాడు. ఇక్కడికి సీఎం గారు వస్తున్నారు కాబట్టి ఈ ఘాట్లోకి కాసేపటి వరకు ఎవరిని కూడా పంపించటం కుదరదు, కావాలంటే మీరు అటువైపు ఉన్న ఘాటు దగ్గరికి వెళ్ళండి అని మీనన్ని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక మీనన్ ఆ ఘాటు దగ్గరికి వచ్చి స్నానం చేస్తున్న సీఎం కూతుర్ని గమనించుకుంటూ కాస్త దూరంగా వేరొక ఘాటు దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఈ చుట్టుపక్కల మొత్తం నేను ఐదు బాంబులు పెట్టాను. మొదటి బాంబు పేలగానే ఇక్కడ ఉన్న జనాలందరూ కూడా చెల్ల చెదరైపోతారు. ఇప్పుడు నేను సీఎం గాడి కూతుర్ని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోతాను అని మీనన్ మనసులో అనుకుంటూ సీఎం ని కూతుర్ని గమనించుకుంటూ ఉంటారు. అప్పుడు జేడీ కేడీ ఇద్దరు వాళ్ళు స్నానాలు చేస్తూ కాళ్ళు కడుక్కుంటూ ఉంటే వాళ్ళ వెనకాలే నిలబడి ఉంటారు. మీనన్ వీళ్ళ వైపే చూస్తూ ఉంటే అప్పుడే అఘోర వేషంలో ఉన్న మీనని దాత్రి గమనించేస్తుంది. ఏంటి మీనన్ ఇలా ఈ వేషంలో వచ్చాడా మీనన్ అని మీనన్ని చూసి అనుకుంటూ ఉంటుంది. మరి అసలు బాంబులు పెట్టకు పేలకుండా మీనన్ని ఎలా పట్టుకొని సీఎం ని కూతుర్ని జేడీ కాపాడుతుందా అన్నది రానున్న ఎపిసోడ్ లో తెలుసుకుందాం.